Four eleven P M eighth February two thousand twenty five Saturday evening. Brother Rajababu Mosuganti, founder God servant of YESURAKTHAME JAYAM Ministries. Mobile number nine two nine double two zero one five four two, double nine double six three two seven three six one, six two eight one three one seven one three two. So తమ్మునైల్లో మా నా ఫోటో పెడతాను, ఆ వ్యక్తినే నేను మాట్లాడుతున్నాను. నా నా ఫేస్ కూడా అదే ఆ వ్యక్తి ఫోటోవే. నా పేరు రాజబాబు. ఇక్కడ విషయం ఏంటంటే, ఈ కాంక్రీట్ వాల్ చూసారా, కాంక్రీట్ వాల్. సో ఆ ఎదుర చిన్న పైపు గొట్టమన్న చూడండి, వాటర్ పైపు. అక్కడి నుంచి పంపింగ్, వాటర్ పంపింగ్ చేస్తున్నారు అనమాట. పంపింగ్ చేస్తూ ఈ ట్యాంక్ని నింపుతున్నారు. ఇది ఫిషరీస్ ట్యాంక్, చేపల చెరువు. సో ఈ చెరువు చుట్టూ కాంక్రీట్ వాళ్ళు కట్టేశారండి. దగ్గర దగ్గర ఇది రెండు ఎకరాలు ఉంటుందేమో చెరువు. చెరువు చుట్టూ కాంక్రీట్ వాళ్ళు కట్టేశారు. అందుకే నాకు కొంచెం ఏంది ఇదని క్యూరియాసిటీ పెరిగింది. చూసారా? సో ఇలాగా అలాగా అదంతా తిరిగి ఇలాగ వస్తుంది అనమాట. సుమారుగా రెండు ఎకరాలు ఉంటుంది. లొకేషన్ వచ్చి మొగల్తూరు దగ్గర, మొగల్తూరు కోట దగ్గర, రాజుగారి తోట వెళ్ళే రోడ్డు. సో ఈ ఈ ట్యాంక్ చూడగానే నాకు అనిపించింది వీడియో చేద్దామని. సో అందుకే వీడియో వీడియో తీస్తున్నాను అనమాట. సో వాళ్ళు కూడా కరెక్ట్గా హైట్ గ్రౌండ్ లెవెల్ నుంచి ఒక ఆరు అడుగులు ఉంటుంది. కింద ట్యాంక్ లెవెల్ నుంచి అయితే ఇంకొక నాలుగు అడుగులు కిందకు డౌన్ ఉంటుంది, నాలుగు ఐదు ఐదు అడుగులు. సో ఈ విధంగా ట్యాంక్ ఉంటే ఇంక ఏ సమస్య ఉండదు, సేఫ్గా. అందులో ఏమేసినా సేఫ్గా ఉంటాయి. వాటర్ కూడా ఫిల్లింగ్ బాగానే ఉంటుంది. ఇది రాజుగారి తోట వెళ్ళే రోడ్డు.
ఇది వచ్చేసి ముందుకెళ్తే అటు మొగల్తూరు కోట రోడ్డు, లెఫ్ట్కి వెళ్తే మొగల్తూరు బైపాస్. ఫస్ట్ టైం చూస్తున్నాను ఒక చేపల చెరువుకి చుట్టూ కాంక్రీట్ కట్టేసి, కాంక్రీట్ వాల్ కట్టేసి దాంట్లో వాటర్ ఫిల్లింగ్ చేస్తూ, వాల్ కూడా వాటర్ ప్రూఫ్ వాల్ అది, వాటర్ ఫిల్లింగ్ చేస్తూ అందులో చేపలు కానీ రొయ్యలు కానీ కొరమేన్లు కానీ వాళ్ళ ఇష్టం. పలకమ్మ చెరువు అని ఈ రోడ్డు ఇటు పెంచుకుంటున్నారు. సో అది professional fisheries tank. So three sixty five days ఇంక వాళ్ళ ఇష్టం, ఎన్ని సంవత్సరాల్లో దాన్ని ఆ విధంగా కల్టివేట్ చేస్తారు. సో అన్నీ ఈల్డింగ్ బట్టి అన్ని లక్షలు. సో వాళ్ళకి ఈల్డింగ్, మరి ఈల్డింగ్ వచ్చి ఒక్కొక్క క్యాచింగ్ వచ్చి ఒక్కోసారి పట్టుకుంటారు కదా, నా ఆరు నెలలకు మూడు నెలలకు ఒకసారి లేదా ఆరు నెలలకు ఒకసారి పట్టుకుంటారు కదా, మరి ఎన్ని లక్షలు వస్తున్నాయో దాన్ని బట్టి ఆలోచించండి ఇన్కమ్. ఓకే, ఈ వీడియో ఇక్కడితో క్లోజ్ చేస్తున్నాను. మా యూట్యూబ్ ఛానల్ Rajababu Mosuganti, మా యూట్యూబ్ ఛానల్ Rajababu Mosugantiలో వేస్తాను ఈ వీడియో. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్స్ రాయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Rajababu Mosuganti. ఇంతకీ ఫిషరీస్ ట్యాంక్ ఎందుకు చూపిస్తున్నానంటే ఆ ఐడియా ఏదో నాకు నచ్చింది, దాంట్లో అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ ఏంటనేది ఓన్గా స్టడీ చేసుకుని ఇలాగ కాంక్రీట్ వాల్ కనుక మీరు కట్టుకుని, అంటే ఆ విధంగా ఫెసిలిటీస్ ఉన్నప్పుడు మీ లొకేషన్లో కాంక్రీట్ వాల్ కట్టుకుని ఇలా సో ఫిషరీస్ ట్యాంక్ని మెయింటైన్ చేసుకోవడం మంచి ప్రాఫిటబుల్గా ఉంటుందని నా అభిప్రాయం. All the best, praise the Lord, God bless you. So మా మా U P I I D nine two nine double two zero one five four two at the rate Jio, small letters Jio.
అది మా యూపీఐ ఐడి అండి. U P I number four two six eight one nine six eight. ఆ నెంబర్ మీరు మీ ఫోన్పేలోకి వెళ్ళి యూపీఐ నెంబర్ ఇచ్చినా, యూపీఐ ఐడి ఇచ్చినా నా పేరు వస్తుంది, రాజబాబు మోసుగంటి. మీకు తోసిన కానుక మా మినిస్ట్రీస్ కోసం పంపించవచ్చు. మేమైతే ఇప్పుడు మా ఇంటికాడ అగర్తిపాలెంలో, మైజర్గుంట అగర్తిపాలెం దగ్గర ఒక చర్చి నిర్మించుకుంటున్నాం. Emmanuel Memorial Christ Church, Emmanuel Memorial Christ Church. ఇది మీరు గూగుల్ మ్యాప్లో సెర్చ్ చేయండి ఇదే పేరుతోటి, Emmanuel E M M A N U E L Memorial M E M O R I A L Church C H U R C H Christ Christ Church C H R I S T Christ Church. So దీన్ని సెర్చ్ చేయండి, మా లొకేషన్ మీకు కనిపించేస్తుంది గూగుల్ మ్యాప్లో. సో నా పేరు brother Rajababu Mosuganti, founder God servant of Yesu Raktame Jayam Ministries. So మా యూపీఐ ఐడికి మీరు డొనేట్ చేయడం ద్వారా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. Thank you. Video close చేస్తున్నాను. ధన్యవాదములు. తమ్మునైన్లో నా ఫోటో ఉంటుంది చూడండి.